పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
యోబు గ్రంథ ధ్యానాన్ని వినడానికి శ్రోతలకు స్వాగతం. దేవుని ప్రజలు బాధ నొంది గాయపడినప్పుడు అట్టి గాయపడిన హృదయాలను ఉద్దేశించి యోబు గ్రంథం మనతో మాట్లాడుతుంది. యోబు భక్తుని పేరుతో పిలువబడే ఈ గ్రంథం వ్రాయించడంలోని దేవుని ముఖ్యోద్దేశం కూడా గాయపడిన హృదయాలే. యోబు గ్రంథాన్ని ఎవరూ ఎప్పుడు వ్రాసారనే దానికి మనకు సరైన సమాధానం లేదు. అయితే ఇది ఆదికాండము కంటే ముందుగా వ్రాయబడిన ప్రాచీన గ్రంథమని, ఈ గ్రంథాన్ని మోషే రచించాడని పండితుల అభిప్రాయం. ఈ గ్రంథ రచయిత ఎవరైనప్పటికీ ఆ వ్యక్తి కూడా యోబు గ్రంథములో వర్ణించబడిన శ్రమానుభవం గుండా వెళ్ళి ఉంటాడనేది వేద పండితుల విశ్వాసం. యోబు జీవించిన కాలాన్ని బట్టి చూస్తే ఈ గ్రంథం మన పూర్వపితరుల కాలములో వ్రాయబడిందని అనేకుల వాదన. యోబు తన శ్రమానుభవము తర్వాత నూట నలభై సంవత్సరాలు జీవించి పూర్ణ వయస్సు గలవాడిగా మృతి చెందినట్లు చెప్పబడుతూ ఉంది. యోబు జీవించిన సంవత్సరాలను బట్టి అతడు పితరుల కాలము నాటివాడని తెలుసుకుంటున్నాం. బైబిల్ గ్రంథ ఉపోద్ఘాతములో బైబిల్ గ్రంథములోని ప్రతి పుస్తకము యొక్క ప్రాముఖ్యతతో పాటు యోబు గ్రంథ ప్రాముఖ్యతను కూడా మనం తెలుసుకున్నాం. ఎప్పుడు ఎవరిచే బైబిల్లోని ఒక పుస్తకము వ్రాయబడింది అనేది కాదుగాని యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనములో నీ వాక్యమే సత్యమని ప్రభు ప్రార్థించిన రీతిగా వాక్యములోని సత్యము మనకు ప్రాముఖ్యమైనది. ఈ విధంగా వాక్యములోని ఏ భాగము నీవు చదివినప్పటికీ సత్యాన్నే వెదకాలి. యోహాను సువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనములో ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును అని ప్రభు చెప్పిన ప్రకారం దేవుని వాక్య సత్యాన్ని వ్యక్తిగతంగా అన్వయించుకొనడం ద్వారా లేఖనం దైవ ప్రేరితమనే సత్యాన్ని రుజువు చేయగలం. దేవుని చిత్తాన్ని జరిగించడం దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి మనల్ని నడిపిస్తుంది. చాలాసార్లు మనము ఏమనుకుంటామంటే, దేవుని చిత్తము నాకు తెలిస్తే అప్పుడది నెరవేరుస్తాను అంటాం. దేవుని వాక్యములో చెప్పబడిన సత్యాన్ని అనుసరిస్తూ యేసు ప్రభు దేవుని చిత్తము జరిగిస్తేనే దేవుని చిత్తము తెలియబడుతుందని చెప్పారు. దేవుని వాక్యాన్ని హత్తుకునే విధానం కూడా ఇదే. ఇక యోబు గ్రంథాన్ని చదివి ధ్యానిస్తుండగా ఈ గ్రంథములో మనకు బోధించబడే ముఖ్య సత్యమేమిటంటే, అట్టి సత్యాన్ని ఎట్లు కనుగొని నా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోగలను అనే ప్రశ్న మనలో మనం వేసుకోవాలి. బైబిల్లో ఐదు కావ్య గ్రంథాల్లో యోబు గ్రంథం మొదటిదై ఉంది. ఎప్పుడు వ్రాయబడని కావ్యాలు యోబు గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఇట్టి యోబు గ్రంథాన్ని చదువుతూ ఉండగా గాయపడిన హృదయాలకు దేవుడేమి చెబుతున్నాడో మనం తెలుసుకోగలం. ఏ జాతి, ఏ స్థాయి ప్రజల్లోనైనా గాయపడే సందర్భాలు అందరికీ ఉంటూనే ఉంటాయి. ఆ విధంగా నీ హృదయము గాయపడి ఉంటే యోబు గ్రంథం లోపలికి వచ్చి, ప్రభువా, నా హృదయము పగిలి ఉంది, దుఃఖముతో నిండి ఉంది, దీనిలో నీవు నాకు ఏమి సెలవిచ్చావో చెప్పు ప్రభువా అని అడగొచ్చు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో యేసు ప్రభు చేసిన కొండమీది ప్రసంగములోని రెండవ ధన్యత అయిన దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదరని అనబడే ఆ చిన్న వచనానికి యోబు గ్రంథం గొప్ప ఉదాహరణ. ఈ విధంగా క్రొత్త నిబంధన బోధలతోనూ పాత నిబంధన బోధల యొక్క ఉపమానాలతోనూ నిండి ఉంది. ఇక దుఃఖపడేవారికి ప్రభు వాగ్దానము చేసిన ఓదార్పు ఆశీర్వాదాన్ని పొందడానికి గాయపడిన మనము అధిగమించవలసిన లేక వెయ్యవలసిన మూడు అడుగుల్ని మూడు మెట్లుగా యోబు గ్రంథం మనకు చూపిస్తుంది. ఒకటి, దుఃఖపడేవారికి ప్రభు వాగ్దానము చేసిన ఓదార్పు ఆశీర్వాదాలను పొందడానికి మన దుఃఖం మనల్ని సరి అయిన ఆలోచనకు లేక ప్రశ్నకు నడిపించాలి. ఇట్టి ప్రయత్నం ప్రశ్నించే నీ జీవితంలో పరిస్థితి మొదటిసారి కావచ్చు.
మన హృదయము బాధ నందుతున్న పరిస్థితుల్లో మన హృదయములో ఎన్నో ప్రశ్నలు పుడుతూ ఉండగా మరో ప్రక్క మన జీవితమే ప్రశ్నార్థకమైపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నీ హృదయములో పుట్టే ప్రశ్నల్లో కొన్ని సరైనవి, మరికొన్ని తప్పు ప్రశ్నలు కూడా ఉంటాయి. గాయపడిన హృదయాలతోనున్న వారు తమలో సరైన ప్రశ్నలను కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ విధంగా సరైన ప్రశ్నలు, అనుకూలమైన ఆలోచనలు శ్రమల్లో, దుఃఖములో ఆశీర్వాదానికి నడిపిస్తాయి. ఈ విధంగా యోబు తన శ్రమలో సరైన ప్రశ్నలు కలిగి ఉన్నాడు. యోబు గ్రంథాన్ని పరిశీలించినప్పుడు అతడు ఎన్నెన్ని ప్రశ్నలు అడుగుతూ వచ్చాడో మనం గమనించగలం. గాయపడిన హృదయాలలో ఎట్టి ప్రశ్నలైతే ఉండాలని దేవుడు కోరాడో అవే ప్రశ్నలు యోబు హృదయములో ఉన్నాయి. తన శ్రమ ప్రారంభం నుండి ప్రశ్నలే ప్రశ్నలు, ఎన్నో ప్రశ్నలు తన దుఃఖ దినాల్లో అడుగుతూనే వచ్చాడు. అవన్నీ సరైన ప్రశ్నలే. సరైన ప్రశ్నలు కలిగి ఉండుట దేవుడిచ్చే ఓదార్పు ఆశీర్వాదాలకు దారి తీస్తుందని తెలుసుకుంటున్నాం. ఇక దుఃఖపడేవారికి ప్రభు చేసిన రెండవ వాగ్దానము, దుఃఖపడేవారు దేవుని నుండి ఓదార్పు ఆశీర్వాదాలను సరైన ప్రశ్నలు, సరైన ఆలోచన కలిగి ఉంటూ దేవుని జవాబు కొరకు దేవుని యొద్దకు రావాలి. తమ ప్రశ్నల్ని దేవుని యొద్దకు తేవాలి. సరైన ప్రశ్నలకు దేవుడు తన వాక్యములో నుండి మనకు సమాధానమిస్తాడు. ఈ గ్రంథాన్ని నీవు చదువుతున్నప్పుడు యోబు ప్రశ్నల్ని, దేవుని సమాధానాల్ని పరిశీలించుకోవాలి. గాయపడిన హృదయాలకు ఈ గ్రంథములోని ప్రశ్న జవాబులు ఎంతో సహాయకరం కాగలవు. ఈ విధంగా శ్రమ, దుఃఖ అనుభవములో సరైన ప్రశ్నలు కలిగి అట్టి ప్రశ్నలకు దేవుని సమాధానాలను మనం పొందినప్పుడు మూడవ మెట్టులో దేవుని సమాధానాలను మనం నమ్మాలి. విశ్వసించుట అనేది మూడవ మెట్టు. నీ సరైన ప్రశ్నలకి దేవుడిచ్చిన సరైన సమాధానాల్ని నమ్మాలి. ఈ విధంగా తమ ప్రశ్నలకు దేవుని జవాబుల్ని విశ్వసించే దుఃఖితులు దేవుని ఓదార్పును, ఆశీర్వాదాల్ని పొందగలరు. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారని చెప్పబడిన ప్రభు మాటల్ని మనం పరిశీలించినట్లయితే దేవుని సమాధానాల్ని నమ్మినప్పుడే దేవుని ఓదార్పు ఆశీర్వాదాల్ని పొందగలమని తెలుసుకోగలం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడినట్టుగా, విందు జరుగుచున్న ఇంటికి వెళ్లడం కంటే ప్రలాపించుచున్న ఇంటికి పోవడం ఎంతో మేలు అనే వాక్యము కొండమీద ప్రసంగములోని రెండవ ధన్యత లాంటిదే.
ఇక ఎందుకు దుఃఖించే వారి దగ్గరకు వెళ్లాలనేది ప్రసంగి ఏడవ అధ్యాయాన్ని మనం చదివితే మరణం అందరికీ వస్తుందనే సత్యం తెలుసుకొని దాని ఎడల సరి అయిన దృక్పథాన్ని కలిగి ఉండడం నేర్చుకుంటాం. ఇక ఈ గ్రంథములోని కావ్యము భాషకు హృదయమని తెలుసుకున్నాం. లేఖనాల ప్రకారం హృదయాన్ని లేక ఆంతర్యాన్ని ఆంతర్య పురుషుడని నేర్చుకున్నాం. ఆంతర్య పురుషుడు దేవుని పోలికలో, దేవుని స్వరూపములో సృజించబడ్డాడు. ఈ విధంగా దేవుడు నీ జీవితమంతటా నీ ఆంతర్య పురుషుని అభివృద్ధి చేస్తూ శాశ్వతమైన పరలోక జీవితానికి తగినట్టుగా మలస్తూ నడిపిస్తాడు. ఒకసారి నీ గత జీవితములోనికి తిరిగి చూస్తే ఎన్నిసార్లు లేక ఏ ఏ సమయాల్లో నీ ఆంతర్య పురుషుడు దేవుని పోలిక, దేవుని స్వరూపమని నీకు రుజువయింది? ఎటువంటి అనుభవాల ద్వారా దేవునికి సమీపంగా వెళ్ళగలిగావు? ఎక్కడైతే నీ ఆంతర్య పురుషుడు శాశ్వత కాలము దేవునితో జీవించనై ఉన్నాడో అట్టి నిత్యత్వానికి సిద్ధపడుతూ అభివృద్ధి చెందడములో ఎట్టి విలువలను నీవు కలిగి ఉన్నావు? విందు కాలాల్లో, ఉత్సవ సమయాల్లో నీవు శాశ్వత విలువల్ని నేర్చుకొని పరలోకపు సిద్ధపాటును పొందగలవా? కాదుగాని వ్యాధి, విచారము మొదలైన శ్రమానుభవాల్లో మాత్రమే ఇట్టి సిద్ధపాటు మనకు దొరుకుతుంది. భూస్థాపన కార్యక్రమానికి హాజరైనప్పుడు ఎందుకు అంత గంభీరంగానూ స్థిరబుద్ధి కలిగి మనుషులు చూస్తూ ఉంటారు? ఏదొకనాడు తమను కూడా ఈ మరణము ఎదుర్కొంటుందనే ఆలోచన మనస్సులో తిరుగుతూ ఉంటుంది. అవును, ప్రతి ఒక్కరూ మరణిస్తారనేది సందేహములేని సత్యం. అయితే ఎవరెప్పుడు, ఎక్కడ, ఏ విధంగా, ఏ కారణంగా మరణిస్తారు అనే దాంట్లోనే కొంత తేడా ఉంది. కాని నేను చచ్చిపోతాను అనుకుంటూ జీవించటం ఎవరికీ ఇష్టముండదు. అసలు ఆ ఊహే బాగుండదు. ఎప్పటికీ జీవిస్తాను అనుకుంటూనే బ్రతుకుతాడు మనిషి. ఈ విషయాన్ని మనము మరొక విధంగా చర్చించుదాం. మన శరీరం నిరంతరము జీవించదనే సత్యాన్ని మనము తెలుసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని విలువలకు మన విలువల స్థాయి సరిపోవాలి. శరీర సంబంధమైన శరీరముతోటి జీవితానికి కాక నిరంతరము జీవించే ఆత్మ సంబంధిత శాశ్వత జీవితానికి మన ఆంతర్య పురుషుడు సిద్ధపడాలి. దేవుని విలువలకు మన విలువలు, దేవుని చిత్తానికి మన చిత్తం సరిపోవడం కోసం మనము దుఃఖించాలి. యేసు ప్రభు యొక్క విలువలు మన విలువల వ్యవస్థను ఈరోజు సవాలు చేస్తుంది. మనలో ఎంతమందిమి ఈ విధంగా ఆత్మ సంబంధంగా దుఃఖించడంలో ధన్యులుగా ఎంచుకుంటున్నాం? మనము దేవుని విలువలనే మన విలువలుగా కలిగి ఉన్నట్టయితే మన శ్రమ దుఃఖాలను బట్టి మనల్ని మనము ధన్యులుగా ఎంచుకోగలం. దేవుని ఎడల భయభక్తులు కలిగిన ఆత్మ సంబంధి అయిన గొప్ప వ్యక్తి యోబును శ్రమపడ్డానికి దేవుడు అనుమతించాడు. ఉత్తముణ్ణి మరింత ఉత్తమ వ్యక్తిగా చేయడానికి దేవుడు శ్రమ అనే సాధనాన్ని ఉపయోగిస్తాడు. ఇదే యోబు గ్రంథ ప్రాముఖ్యత. ఈ దినాల్లో దీనికి వ్యతిరేకమైన సందేశము వినబడుతుంది. అదేమంటే అభివృద్ధి వేదాంతం. ఈ అభివృద్ధి వేదాంతము ఏమిటంటే, తన ప్రజలు రోగులుగా ఉండడానికి దేవునికి ఇష్టము లేదు, తన ప్రజలు శ్రమపడ్డానికి దేవుడు ఇష్టపడడు, తన ప్రజలు పేదరికము అనుభవించరాదు, ఘోరమైన వ్యాధులు, కీడు, పేదరికము మొదలైనవి ఒకవేళ నీకు కలిగితే నీవు ఆత్మ సంబంధివి కావు అనంటారు. సంఘ చరిత్రలోని మహాభక్తులు, పరిశుద్ధుల జీవితాల్ని మనం పరిశీలిస్తే ప్రపంచమందంతటా నున్న దేవుని ప్రజల జీవితాల్లో దేవుని అందలి వారి విశ్వాసానికి ప్రతిఫలంగా కూడా వర్ణింపరాని, భరించరాని శ్రమలు బాధలు భరించిన వారు ఎందరో ఉన్నారు. నిజానికి వీరిలో చాలామంది దేవుని కొరకు నిలువబడకుండా ఇతర లోకుల వలె జీవించి ఉన్నట్టయితే ఎంతో మెరుగైన స్థితి కలిగి ఉండేవారే. అట్టి ఆత్మ సంబంధులను వారి కష్టాలను బట్టి ఆత్మ సంబంధులు కారని ఎవరు చెప్పగలరు? గనుక శ్రమలు అనుభవించే ఆత్మ సంబంధులను ఆత్మ సంబంధులు కారు లేక వారు భక్తిహీనులని మనం అనుకోకుండా ఉండేటట్టు వాస్తవమైన వాక్య సంబంధమైన దృక్పథాన్ని కలిగి ఉండాలంటే యోబు గ్రంథం మనకవసరం. యోబు నీతి యథార్థతలు సవాలుకు గురి కావడంతో దేవుడు యోబుకు కలిగిన సమస్తం పైని సాతానుకు అధికారమిస్తూ యోబును ముట్టవద్దని ఆజ్ఞాపించాడు. ఈ విధంగా యోబు తన పది మంది పిల్లలతో పాటు ఆస్తి ఐశ్వర్యాలను కోల్పోయాడు. అతడు పోగొట్టుకున్న వాటి సందర్భాలు ఇలా ఉన్నాయి. మొదటిగా ఒక పనివాడు పరిగెత్తుకొచ్చి, నీ ఎద్దులు గాడిదలు పొలము దున్నుతూ ఉండగా సెబాయీలు వాటిమీద పడి కత్తులతో వారిని చంపి వెళ్ళిపోయారు అన్నాడు. నేనెలాగో తప్పించుకొని నీకు చెప్పవచ్చానని తెలియజేశాడు. ఈ విషయము పూర్తి కాలేదు. ఇంతలో మరొకడు ఇంకా ఘోరమైన వార్త మోసుకొచ్చాడు. అదేమంటే, దేవుని అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి మేకల్ని పనివారిని కాల్చివేసింది అని చెబుతూ ఉండగా మరొకడు వచ్చి కల్దీయులు మూడు సమూహాలుగా వచ్చి ఒంటెలన్నిటినీ పట్టుకుని పోయారని చెప్పాడు.
అంతలో మరొక దుర్వార్త, నీ పది మంది పిల్లలు తమ సోదరుని ఎంట విందు చేస్తూ ఉండగా అరణ్య మార్గముగా పెద్ద గాలి వచ్చి ఇంటి నలుమూల కొట్టింది, ఇల్లు కూలి అందరూ చనిపోయారని చెప్పినప్పుడు యోబు తన బట్టలు చింపుకొని నేలపై సాష్టాంగపడి నమస్కారము చేసి, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చాను, దిగంబరిగానే అక్కడికి తిరిగి వెళతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక అని దేవునికి స్తోత్రం చేశాడు. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. ఒకానొక వేదాంతి లేక పండితుడు ఈ విధంగా చెప్పాడు, మనము ఈ లోకానికి వస్తూ ఉన్నప్పుడు సమస్తము కావాలంటూ గుప్పెళ్ళు బిగబట్టుకొని పుడతాం. ఈ లోకాన్ని విడిచిపెట్టి పోతున్నప్పుడు ఏమీ లేనివారమై చేతులు వదలేసి కన్ను మూస్తాము అన్నాడు. యోబు ఈ విధంగా చెబుతున్నాడు, నేనీ లోకమునకు వచ్చినప్పుడు నా చేతులు తెరచి ఉంచబడ్డాయి. అంటే నేనీ లోకానికి వచ్చినప్పుడు ఏమీ లేనివాడిగానే ఉన్నాను. ఈ లోకములో ఉంటున్నప్పుడు దేవుడు సమస్తము నా చేతుల్లో ఉంచాడు. నాకివ్వబడినదంతా నాదై ఉంది. ఇప్పుడు నా పిల్లలు నా సమస్తము అనుకున్నదంతా తీసివేయబడింది. ఈ విధంగా దేవుడు ఏదైనా ఎప్పుడైనా తీసివేయగలడు అనే దానికి నా ప్రస్తుత పరిస్థితియే రుజువని అంటూ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని స్తోత్రం చెల్లించాడు. యోబు తన పరీక్షలో విజయవంతంగా నెగ్గాడు. మనము వాక్యములో గమనించినట్టయితే యోబు తన సమస్తాన్ని కోల్పోవడం ఒక పథకం ప్రకారం జరిగింది. పరీక్షింపబడడానికి దేవుడు యోబును అప్పగించినప్పటికీ నష్టకరమైన ఆ చర్యలన్నీ దేవుడు చేయలేదు. ఇంటిపై విసిరిన గాలులు, పైనుండి కురిసిన అగ్ని, పశువుల్ని పనివారిని చంపిన శత్రు సమూహాలు మొదలైనవన్నీ దేవుడు చేయలేదని యోబు గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఇన్ని ఆపదలతో కూడిన ఒక పరీక్ష పూర్తి చేసుకుని యోబు గెలిచాడు. తిరిగి రెండవసారి దేవునికి సైతానుకు మరొక సంభాషణ జరిగింది. దేవుడి విధంగా అన్నాడు సాతానుతో, నా సేవకుడైన యోబును గూర్చి నీవేమి తలస్తున్నావు? అతడెంతో బాగా ప్రవర్తిస్తున్నాడు కదూ. అతడు నాపై ఒక్క నేరము కూడా మోపలేదు. గాని యోబు నన్ను స్తుతిస్తున్నాడని దేవుడు సాతానుతో అన్నాడు. అయితే వెంటనే సాతాను దేవునితో, చర్మము లేక ఆరోగ్యము కాపాడుకునుటకై చర్మమును తన ప్రాణమును కాపాడుకునుటకై యావత్తును నరుడిచ్చును గదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను దేహమును మొత్తిని ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును. ఈసారి కూడా యోబు పరీక్షింపబడుతూ ఉన్నాడు.
దేవుడు ఇంకొకసారి సాతానుకు అనుమతిస్తూ ఏదైనా అనారోగ్యము, వ్యాధి, బాధలచే ఒక మనిషి ఎంతవరకు బాధపడగలడో అంతవరకు యోబు బాధింపబడ్డానికి సెలవిస్తూ అతని ప్రాణాన్ని మాత్రం ముట్టవద్దని సాతాన్ని దేవుడు హెచ్చరించాడు. దేవుని ఇష్టపూర్వకమైన చిత్తము గుండా యోబు వెళుతూ ఉన్నాడు. ఈ విధానములో మనిషి ప్రమేయం ఉండదు. ఈ సందర్భములో శారీరకంగా కూడా యోబు గొప్ప బాధకు గురవుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రాణము తీయకూడదనే ఒక్క పరిమితి లేక హద్దు మాత్రం దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఇక అంతగా అంటే ప్రాణము పోయే అంతవరకు ఎంత బాధ అయితే మనిషి అనుభవించవలసి ఉంటుందో అంతటి బాధను యోబు అనుభవిస్తూ వచ్చాడు. బాధలో ఉన్నతమైన మెట్టుకు చేరాడు. కాని ప్రాణము తీయవద్దు అనేది సాతానుకు దేవుని ఆజ్ఞ. ఇక యోబు అనుభవించిన ఆ బాధ ఎట్టిది? అతని రూపాన్ని, శరీరాకృతిని వికృతం చేసే అంతటి చర్మ వ్యాధి అయి కుష్ఠురోగము, క్యాన్సరు కలిసిన లాంటి బహువేదనకరమైన వ్యాధి. దాని బాధ వర్ణనాతీతం. ముఖ వర్చస్సును, శరీరం యొక్క రంగును మార్చివేసిన పరిస్థితి. యోబు భార్య మాత్రం అతని సమస్తములో నుండి మిగిలిపోయింది. ఆవిడ యోబు కేసు చూస్తూ, ఇంకా భక్తిపరుడిగా ఉండాలని ప్రయత్నిస్తున్నావా? ఎందుకు దేవుని దూషించి మరణించరాదా అంటూ ఉంది. అతని బాధకు ఆమె పరిష్కారము చెబుతూ ఉంది. అయితే యోబు ఆమెతో, దేవుని నుండి మనము మేలునే ఎల్లవేళలా పొందాలా? కీడును అనుభవించతగమా అని ప్రశ్నించాడు. ఈ గ్రంథమంతటిలోనూ ఇది నిజంగా గొప్ప సందేశమని నా విశ్వాసం. ఈ గ్రంథములో ఎన్నో ప్రశ్నలున్నాయి. ఒక మనిషి మంచివాడైనందున దేవుని చేతి నుండి అతడు తప్పనిసరిగా మంచిని మాత్రమే పొందవలసి ఉన్నాడా? ఎంతటి అవగాహన జ్ఞానాలతో కూడిన ప్రశ్న ఇది. యోబు తన సమస్యల నడుమ ఇట్టి ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. యోబుకు కలిగిన కష్టములో అతనిని ఓదార్చడానికి అతని దగ్గర చేరిన స్నేహితులు యోబు కష్టకాలమంతా వారు యోబుతో పాటే ఉన్నారు. వారు యోబు ఇంటికి వచ్చి చూసినప్పుడు అతని దేహస్థితి కూడా పూర్తిగా గుర్తుపట్టలేనంతగా మారిపోయి ఉండడం కనుగొన్నారు. అతడు అనుభవిస్తున్న గొప్ప శ్రమను చూచి వారెంతగానో విలపించారు. ఒక్క మాటైనా పలుకకుండా ఏడు దినాలు వారు మౌనంగా రోదించారు. ముందు ముందు అధ్యాయాల్లో వీరి మౌనం తనకెంతో సహాయకరంగా ఉండిందని యోబు సాక్ష్యమిచ్చాడు.
ఆదరించలేని ఆ ఆదరణకర్తలుగా ముందు అధ్యాయాల్లో వీరు రుజువయ్యారు. నిజానికి వీరెంతో మంచి ఆదరణకర్తలు. అంటే వారు ఇతరుల్ని ఓదార్చడంలో నైపుణ్యం గలవారు కావచ్చు. అయితే యోబు పరిస్థితుల్లో వారి ఓదార్పు అవసరం లేదేమో. కొన్నిసార్లు ఈ విధంగా ఇతరులు బాధపడుతూ ఉన్నప్పుడు మనం ఏమైనా మాట్లాడడం కంటే మౌనం మేలని మనకు ఈ భాగాల్లో తెలియచేయబడుతుంది. ఎందుకంటే దుఃఖించే వారికి మనమేమీ చెప్పాము అనేది ముఖ్యం కాదుగాని వారి బాధలో మనం పాలు పొందితే చాలు, లేక వారితో ఉంటే చాలు. అలాంటి వారికి చెప్పవలసిన కొన్ని ప్రత్యేకమైన మంచి మాటలుండొచ్చు. కాని మన సన్నిధి మాత్రం బాధలో ఉండేవారికి ఆదరణ కలిగిస్తుంది. నిజానికి యోబు స్నేహితులు ఇలాగే చేశారు. ఏడు రాత్రింబగళ్ళు వారు ఏమి చెప్పక మౌనం వహించి ఉన్నప్పుడు యోబు తన జన్మదినాన్ని శపిస్తూ మాట్లాడడం ప్రారంభించాడు. అతడి గర్భములో పడిన ఆ దినాన్ని కూడా యోబు శపించాడు. యోబు మాటలకు స్నేహితుల్లో ఒకడైన ఎలీపజు స్పందించాడు. ఎలీపజు మాటలకు యోబు ప్రతిస్పందించి ఎదురు వాదించాడు. యోబు మాటలకు జోపరు, బిల్దదు అనువారు సమాధానమివ్వగా తిరిగి వారి మాటలపై కూడా యోబు మాట్లాడుతూ వచ్చాడు. ఈ విధంగా వారిలో ప్రతి ఒక్కరూ యోబుతో మూడేసి సుదీర్ఘ సంభాషణలు చేశారు. యోబు ముగ్గురు స్నేహితులు యోబుతో సమాన వయసు గల పెద్దలు. వీరు జ్ఞానులుగా ఎంచబడి ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పవారై ఉన్నారు. వీరు లోతైన తమ అనుభవ జ్ఞానములో నుండి సంభాషిస్తూ వచ్చారు. తన శ్రమను బట్టి వారు యోబును దిక్కుతోచని సందేహ స్థితికి యోబును తీసుకొని పోయినట్టుగా కనిపిస్తుంది. ఈ గ్రంథము చివరలో దేవుడు ఈ ముగ్గురు స్నేహితులను గూర్చి ఈ మాట చెప్పాడు. ఏమనంటే, మొదటి మాట దేవుని గూర్చి, రెండు యోబుని గూర్చి కూడా వారు యుక్తంగా సరిగా మాట్లాడలేదని వారు యోబును తప్పుబట్టారు. వారికి తెలియకుండానే జరిగి ఉండొచ్చు. వారు దేవుని గూర్చి కూడా తప్పు మాట్లాడారు. వ్రాయబడిన దేవుని వాక్యమంతా దైవ ప్రేరితమే మనకు తెలియపరచబడాలని మన అవసరార్థం దేవుడు ఆయా విషయాలు వ్రాయించాడు. ఆయా వ్యక్తుల ద్వారా పలుకుబడిన అసత్యాలు, కొందరు చేసిన తప్పు కార్యాలు దేవుడు వ్రాయించాడు. ఈ విధంగా యోబు ముగ్గురు స్నేహితులు మాట్లాడిన అనేక విషయాలు తప్పులు లేక అబద్ధాలని చెప్పవచ్చు. ఉదాహరణకు, సర్పం లేక సాతాను ఆ పండు తింటే మీరు చావరు అని చెప్పింది. బైబిల్లో వ్రాయబడిన ఒక అబద్ధమిది.
ఈ విధంగా యోబు స్నేహితులు చేసిన సుదీర్ఘమైన సంభాషణలన్నీ సరైనవి కావని దేవుడు తెలియజేశాడు. గనుక యోబు స్నేహితులు మాట్లాడిన మాటల్లో నుండి మీ జీవితానికి సరిపడిన సందేశం ఏమీ తీసుకోనక్కరలేదు. ఈ గ్రంథం చివరలో దేవుని గూర్చిన వారి మాటల్లోని తప్పును, దేవుని గూర్చిన యోబు మాటల్లోని నిజాన్ని దేవుడే తెలియపరిచాడు. గనుక దేవుని గూర్చి యోబు పలికిన వాటిని నమ్మవచ్చు. యోబు స్నేహితులు తమ సంభాషణలో చాలా లోతుకు వెళ్ళిపోయి ఖాళీగా తిరిగి వచ్చారు అన్నమాట. అందుకే యోబు స్నేహితుల సంభాషణ భాగాన్ని చదువుతూ ఉన్నప్పుడు నిరాశజనకంగా, నిరుత్సాహకరంగా ఉంటాయి. గనుక వీరు యోబు బాధల్ని పంచుకోవడానికి వచ్చిన ప్రయోజనం చివరికి ఏమీ కనబడలేదు. ఈ విధంగా పంచుకొనడం అనే యోబు స్నేహితుల ప్రయత్నం ప్రోత్సాహకరము కాలేకపోయింది. మూడవది పరిష్కారం. దిక్కుతోచని యోబు శ్రమల స్థితిలో ఎలీహు సంభాషణ ఎంతో గొప్పదయుంది. మనిషి ప్రయత్నం లేని స్వేచ్ఛాయుతమైన దేవుని చిత్తం. ఇట్టి దేవుని చిత్తం యోబు జీవితములో ఎట్లు పనిచేసిందో మనం చూస్తాం. రెండవది స్నేహితులు పంచుకొనడం. యోబు బాధలు పంచుకోవడానికి వచ్చిన మిత్రులు, స్నేహితులు సఫలీకృతులు కాలేకపోయారు, విఫలమయ్యారు. మూడవది పరిష్కారం. యోబుచే నిర్వహించబడిన ఈ మూడవ సంభాషణలో ఎలీహు చెప్పిన మాటల తరువాత పరిష్కారం కనబడింది. ఈ పరిష్కారం ఎలీహు మాటలను బట్టి కాదుగాని అప్పటికి యోబు యొక్క పరీక్ష సమయం ముగిసింది. గనుక శ్రమలు అనుభవించే ఆత్మ సంబంధులను ఆత్మ సంబంధులు కారు లేక వారు భక్తిహీనులని మనం అనుకోకుండా ఉండేటట్టు వాస్తవమైన వాక్య సంబంధమైన దృక్పథాన్ని కలిగి ఉండాలంటే యోబు గ్రంథం మనకవసరం. దైవాశీస్సులు. ఆమెన్.
ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email address Telugu V P at radio eight eight two dot com.